అందరికి నమస్కారం. ఈ రోజు అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీ అందరూ తీసుకున్నారు అండ్ దగ్గర దగ్గర 120 శారీస్ అయితే సేల్ చేసినటువంటి ఐటమ్ అండి. ఎంత ప్యూర్ ఐటమ్ అంటే అంత ప్యూర్ ఐటము. ప్యూర్ మైసూర్ క్రేప్ గంగోత్రి అండి. Pure Gangotri and light weight వస్తుందండి. ఎంత లైట్ వెయిట్ వస్తుంది అంటే అంత లైట్ వెయిట్ వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ఇది వచ్చరికి జరీ అనమాట. డార్క్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీ అనేది. సో ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. ఇది వచ్చరికి బ్లౌజు. గంగోత్రిలో నేను మళ్ళీ చెప్తున్నానండి, గంగోత్రిలో లైట్ వెయిట్ కావాలి మాకు, వెయిట్ అస్సలు వద్దు, లైట్ వెయిట్ కావాలి అండ్ మంచిగా హెవీగా డిజైన్ లేకుండా సింపుల్గా కావాలి అంటే ఇలా తీసేసుకోండి. అన్నీ కూడా ప్రతి ఒక్క చీర ఎంత అఫీషియల్గా ఉంటుంది అంటే ఎవ్రీ శారీ అంత అఫీషియల్గానే ఉంటుందండి. సో ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్. సో శారీ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి పీచ్ కలర్కి మనకి ఈ మాదిరి స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. వీటిల్లో నా కలర్స్ కాంబినేషన్స్ 1 by 1 అయితే చూపిస్తారండి. ఓపెన్ అవసరంలో మీకు బార్డర్ ఏదైతే వస్తుందో సో అదే అలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా అదే కలర్లో ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి చింతపిక్క కలర్కి సెల్ఫ్ జకాడ్ వచ్చింది, మళ్ళీ గోల్డ్ బూటీస్ వచ్చాయి, అదేవిధంగా green colour border. Each one sari pricing వచ్చేటికి 1999 అండి. లాస్ట్ టైం మనం 2100 పెట్టినటువంటి శారీస్ అండి 1999కే వచ్చాయి. అసలు లెక్క ప్రకారం ప్రైస్ ఇంకా ఎక్కువేనండి ఇవి. సో మనం ప్రైస్ చెప్పేసాం కాబట్టి షాప్లో కూడా తప్పక ఇది రేటు పడేసి ఇవ్వాల్సి వచ్చింది, లేకపోతే ఇది 5000 అబవ్ ఉంటాయటండి శారీస్. చాలా బాగుంది శారీస్ క్వాలిటీ అయితే మాత్రం. ఇదిగోండి ప్యూర్ క్వాలిటీ అండి, original quality. So pure quality, డోలా మీద వచ్చే గంగోత్రి కాదండి, మైసూర్ క్లాత్ మీద వచ్చేటటువంటి గంగోత్రి. అద్రిపోయినాయి అండి, చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేటప్పటికి చూడండి green colour all over design, red colour combination అద్రిపోయింది. ఇది కూడా ఎవ్రీ శారీ బాగుందండి. సేమ్ ఇదే కాన్సెప్ట్లో రెడ్కి గ్రీన్ ఉందండి, గ్రీన్కి రెడ్ ఉంది. మనం పూజలో పెట్టుకుని కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి శారీస్. నో డ్యామేజెస్ అండి, అందుకని ఇంత ధైర్యంగా ఓపెన్ చేయకుండా పెట్టి అమ్ముతున్నాను. నో ప్రాబ్లం, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. ఈ డిజైన్ అయితే ఒకటే సెట్ వచ్చింది. సో పింక్కి బ్లూ కలర్ అండి, డార్క్ మనకి పర్పుల్ విత్ వైన్ కలర్కి గ్రీన్ కలర్, రెడ్కి గ్రీన్ ఉంది, గ్రీన్కి రెడ్ ఉంది. సో ఇది వచ్చేటికి బుటీ స్టైల్లో red and green colour combination అండి. 1999 ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుందండి. క్వాలిటీలో గురించి ఎటువంటి రాజీ పడద్దు, చాలా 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 బాగుండేటటువంటి క్వాలిటీ అండి. Red and green Mysore crepe Gangotri అండి, ప్యూర్ ఒరిజినల్ గంగోత్రి అనమాట. సో గ్రీన్ అండ్ రెడ్ అండి, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది.
సో ఇంకా నాకు తెలిసి ఈ కలెక్షన్ ఇంక ఇక్కడితో ఎండ్ అయిపోతుంది అనుకుంటున్నానండి. ఇది మళ్ళీ షాప్ కూడా రీస్టాక్ అవుతుంది. లాస్ట్ బేల్ కూడా మనమే తెచ్చుకున్నాం కాబట్టి సో రీస్టాక్ అయితే అవ్వదు అనుకుంటున్నాను. పేస్టల్ బ్లూ కలర్కి బ్లూ కలర్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, పళ్ళు ఆర్ బ్లౌజ్ మొత్తం అంతా జరీనే. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది and very light weight. So pink and blue అండి, beautiful pink and blue with silver zari అయితే వచ్చింది. ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ప్రతి చీర కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది కదా అని చెప్పేసి ఓపెన్ అయితే చేయట్లేదండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, pink and blue, Rama blue. So onion కలర్కి ఒకలాంటి wine with maroon colour combination అండి. కాంబినేషన్ చాలా కొత్తగా చాలా బాగుంది కాంబినేషన్ అయితే ఇట్లా. అండ్ దీనికి కూడా మీకు బుటీస్లో బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ ఇవ్వకుండా బుటీస్లో ఇచ్చారండి బ్లౌజ్ అనేది. చాలా బాగుంది sari. So red and green అండి. సో పీచ్ కలర్ 2 ఉన్నాయండి, రెడ్ అండ్ గ్రీన్ 2 ఉన్నాయి. రెడ్లు ఎక్కువ తెప్పించామండి, ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ టైం కదండి, ఎంతమంది రెడ్ కలర్లో కావాలి, రెడ్ కలర్ ఎన్ని కలర్స్ ఉన్నా అండి, నిజంగా చెప్తున్నాను, ఎన్ని కలర్స్, లైట్ కలర్స్ అవనండి, పేస్టల్ కలర్స్ అవనండి, ఎన్ని కలర్స్ ఉన్నా కూడా సో రెడ్కున్నంత బ్రైడల్ కలర్ లుక్, పింక్కి రెడ్కున్నంత లుక్ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ఎస్పెషల్లీ ఈ 2 కలర్స్ ఎక్కువ, అంటే గ్రీన్ అని, పింక్ అని, రెడ్ అని, ఎల్లో అని, ఇవి చాలా బాగా ప్రిఫర్ చేస్తారండి ఎవరైనా, మేమైనా అంతే. సో చాలా బాగుందండి red and green with self jacquard అయితే ఇచ్చారు ఈ శారీకి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కలర్తో అయితే ఎండింగ్ అయితే చేసేస్తున్నామండి. ఇది వచ్చేటప్పటికి మనకి వైన్ కలర్కి చింతపిక్క కలర్కి మద్యం కలర్ అండి. కలర్ మీకు ఫోన్లో కనిపించేటటువంటి కలరే వస్తుంది విత్ గ్రీన్ కలర్ బార్డర్. ప్రతి చీర కూడా చాలా యూనిక్గా ఉందండి అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఈచ్ వన్ సారీ 1999 అండి. అదేవిధంగా ముందుగా చెప్పాలనుకున్నాను, కొంచెం లేట్ అయింది. సో శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం మొదటి వారం కాబట్టి ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలు గివ్ అవే తీసి గివ్ అవే వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ పట్టు శారీ అండి, నార్మల్ శారీ కాదు, బ్యూటిఫుల్ ఖతాన్ పట్టు శారీ గివ్ అవే గిఫ్ట్గా ఇస్తాము. సో తప్పకుండా బుకింగ్ వాళ్ళు మీ నేమ్ అనేది రాయించుకోండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, లైక్ కూడా పెట్టండి. సో గివ్ అవే గిఫ్ట్ కింద ఒక పట్టు శారీ అయితే మా తరపు నుంచి శ్రావణ లక్ష్మికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీలో ఎవరైతే శ్రావణ లక్ష్మి ఉన్నారో ఎదురు చూస్తూ ఉంటాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, 1999 అయితే పడుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేప్పటికి 1999 అండి, all over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.